Hi friends, welcome back to sri rathna channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? ఇది సండే వ్లాగ్ అండి. సండే అనేసరికి మనకందరికీ చాలా స్పెషల్గా అనిపిస్తూ ఉంటుంది కదా. అది ఎక్కువగా నాన్ వెజ్ ప్రియులకైతే ఇంకా నాన్ వెజ్ కంపల్సరీ ఉంటుంది. ఈరోజు మా పిల్లల కోసం నేను కూడా ఒక నాన్ వెజ్ ప్రిపేర్ చేశాను. ఏంటంటే నాటుకోడి. చూసారా, నాటుకోడి స్పెషల్ అనమాట. నాటుకోడి మట్టి కుండ కట్టెల పొయ్యి ఈరోజు స్పెషల్ వీడియో అనమాట. సో మా పిల్లలు హాస్టల్లో ఉండేటప్పుడు అన్వి తినరండి. అక్కడ ఎలాంటి chicken పెడతారో ఏంటో అని వద్దని చెప్పేస్తాము. మేము వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళడం, లేదంటే ఇలా సమ్మర్ హాలిడేస్కి వస్తుంటారు కదా, ఆ టైంలో ప్రిపేర్ చేస్తుంటాము. అయితే లాస్ట్ మొన్న ఒక 3 రోజుల క్రితం ఆ కోడిని ఇచ్చారు. కాకపోతే మాకు చేయడం రాక అంటే అది ఎందుకులే అనిపించి వదిలేస్తే మళ్ళీ వాళ్ళు చేసి ఇచ్చారు. సో మంచిగా ఇంకా కడిగేసి ఈరోజైతే ఇది ప్రిపేర్ చేసేస్తానండి. అచ్చం అమ్మమ్మల కాలం నాటి నాటుకోడి కూర ఎలా ప్రిపేర్ చేస్తారు అనేది, చిన్నప్పుడు మా అమ్మ ఎలా చేసేది అనేది ఈరోజు వీడియోలో అనమాట మీతో షేర్ చేసుకుంటాను. సో ముందుగా కూర అయితే అంటే నీట్గా కడిగేసాను కదా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్, నువ్వుల నూనె వాడతాము. సో ఆ ఆయిల్ కొంచెం వేసేసి బాగా మంచిగా కలిపేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. అయితే ఆయిల్ అనేది 1 స్పూన్ వేసాను నేను, ఎందుకంటే నాటుకోడి ఇది గుడ్లు పెట్టే కోడి, సో దానివలన కొంచెం ఆయిల్గా ఉంటుంది అని చెప్పారు. అందుకని చెప్పి నేను వేసేటప్పుడే కూరలో కూడా తక్కువగా వేసాను, ఇప్పుడు కలిపేటప్పుడు కూడా కాస్త తక్కువగానే కలిపానండి. అయితే మూత పెట్టిన తర్వాత ఇంకా టిఫిన్లు అవి ముందు ప్రిపేర్ చేసిన తర్వాత ఆ తర్వాత స్టార్ట్ చేద్దామని, ఎందుకంటే అటువైపు వెళ్తే చాలా టైం పట్టేస్తుందని. మా పిల్లలకి ఇంకా సండే కదా, టిఫిన్ కూడా స్పెషల్గా కావాలంటే ఎగ్ దోశ వేశానండి. అమ్మ వాళ్ళు ఎక్కువగా ఎగ్స్ పంపిస్తూ ఉంటారు. ఈ మధ్య అంతా ఫంక్షన్ హడావిడిలో అసలు ఇంట్లో ఏం వంటది చేయలేదు కదా, సో ఈరోజు ఎగ్ దోశ కూడా వేసేద్దామని చెప్పి ఎగ్ దోశ వేస్తున్నాను. ఎగ్ దోశ వేసేటప్పుడు డైరెక్ట్గా దోశ పైన ఎగ్ కొట్టను, ఎందుకంటే ఒకవేళ పాడైపోతే మళ్ళీ దోశ వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే అవి కోళ్ళ ఫారంలో పెట్టే గుడ్లు కాబట్టి ఇంకా షాప్స్‌లో గట్రా కొనినవి కాదు కదా! సో, దానివలన మనకి భయం. నేనైతే ప్రిపరేషన్ టైంలో చాలా జాగ్రత్తగా అలర్ట్‌గా ఉంటాను. సో, ఇంకా అందుకని దోస పైన కొట్టకుండా ఒక గిన్నెలో తీసుకొని తర్వాత వేస్తాను. అది మంచిగా ఉంది అని చెక్ చేసిన తర్వాత. సో, ఇప్పుడైతే కొంచెం వేగిన తర్వాత కొంచెం కారం, కొంచెం సాల్టు అలా పైన జల్లేసి కొంచెం ఆయిల్ కూడా వేసేసి ఉల్టా చేస్తానండి. ఎందుకంటే ఇంకా ఎగ్ కూడా వేగాలి కదా అని. అయితే ఈ ఎగ్ దోస కూడా నేను కట్టెల పొయ్యి మీద మట్టి పెనం పైన వెయ్యొచ్చు. ఉంది మట్టి పెనము. కాకపోతే దానిపైన ప్రతిరోజు చపాతీలు చేస్తాను. చపాతీలు చేసిన తర్వాత మనం దోస గాని వేస్తే దోస కరెక్ట్‌గా రాదండి. అందుకని చెప్పేసి నేను స్టవ్ పైనే కాల్చేసి ఇస్తున్నాను. సో, ఇప్పుడు దోస చూసారా ఎంత మంచిగా రెడ్‌గా వేగింది. అలా ఎందుకంటే మంచి కలర్ రావాలంటే మనము దోస పిండి ప్రిపేర్ చేసుకునేటప్పుడే కొంచెం అన్నం గానీ, లేదంటే కొంచెం బొరుగులు గానీ, అంటే మురియాలు అంటారు కదా! మురియాలు గానీ వేస్తే మంచి కలర్ వస్తది. సో, చాలా బావుంటదనమాట. హోటల్స్‌లో వాళ్ళు కూడా అలానే ప్రిపేర్ చేస్తారు. మంచి కలర్ అండి. సో, ఈరోజైతే నేను 4 ఎగ్ దోసలు వేశాను. 2 నార్మల్ దోసలు వేశాను. టిఫిన్ కంప్లీట్ అయిన తర్వాత కట్టెల పొయ్యి మీద ఇంకా కర్రీ ప్రిపేర్ చేసేద్దాం అనుకున్నానండి. బయటకొచ్చి చూసేసరికి కట్టెల పొయ్యి అమ్మే ఆవిడ వెళ్తున్నారనమాట. ఎక్కువగా అదే పల్లెటూరు కదండీ! చాలా వరకు కట్టెల పొయ్యిలు సేల్ అయ్యే హోప్స్ ఉంటాయని ప్రతిరోజు కూడా మట్టి కుండలని, కట్టెల పొయ్యిలని సేల్ అవుతుంటాయి. ఎందుకంటే ఇప్పుడు మంచి రోజులు కూడాను. ఎవరు కట్టెల పొయ్యి పెట్టాలనుకున్నా కూడా మంచి రోజు చూసి పెట్టుకుంటారు. సో, నేనైతే ఇంకా స్టార్ట్ చేసేసాను. ఇది లాస్ట్ వీడియోలో కూడా ఒక వీడియోలో షేర్ చేశాను కదండీ! మట్టి ప్యాన్ కొన్నాను అని చెప్పి. ఇంకా కొత్తది. సో, ఇది ఓన్లీ అన్వి కోసమే తీసుకున్నాను. ఇది ఈరోజు ఓపెన్ <laughs> చేశాననమాట. కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా ఇందులోనే ముందుగా అన్ని గరం మసాలా వేసేస్తాను. అంటే చెక్క 4, ఒక లవంగాలు, నెక్స్ట్ స్టారు, నెక్స్ట్ బిర్యానీ ఆకు, ఇంకా జాజికాయ ఇలాంటివన్నీ ఉంటాయి కదా! హోల్ గరం మసాలా అవన్నీ వేసేసి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసుకుంటాను. ఇప్పుడు అక్కడ చూసారు కదా, నేను గరం మసాలా పౌడర్ ప్యాకెట్ అంటే ఇవన్నీ ప్యాకెట్ తీసుకున్నాను కదా, అది 50 రూపీస్. ఇంకా అవి విడివిడిగా అయితే విజయనగరంలో అయితే మాకు చాలా చవకగా దొరుకుతాయండి బజార్లో. ఎక్కువగా గరం మసాలా సరుకులు అనేసరికి విజయనగరం వెళ్ళేటప్పుడు సంవత్సరానికో లేకపోతే 6 నెలలకో సరిపడా తెచ్చుకుంటాము. ఇన్కేస్ అయిపోతే ఒక చిన్న చిన్న ప్యాకెట్స్ అలాంటివి తీసుకుంటామన్నమాట. సో ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా ఉల్లిపాయ ముక్కలు మగ్గుతాయి అని చెప్పేసి వేసేసి ఇంకా అది మగ్గుతుంది. నేను ఇటువైపు అయితే కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎక్కువగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మాత్రం మంచి ఫ్లేవర్ అండి, మంచి టేస్ట్గా అనిపిస్తుంటుంది. సో అందుకనే కొంచెం ఈరోజు కూడా అలానే ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కరివేపాకు వేసేసి ఇగో దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా అల్లము 1 అంటే 1:2 రేషియోలో ఉండాలి. అంటే అల్లం మనం ఒక ముక్క తీసుకున్నామంటే 2 ముక్కలు వెల్లుల్లి తీసుకోవాలి. సో అలా అయితే మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆ ఫ్లేవర్ బాగుంటుంది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట, ఘాటు అనిపించదు. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా, తర్వాత ఇంకంతేనండి, chicken వేసేయడమే. chicken వేసేసి బాగా కలిపేసి మూత పెట్టేసామనుకోండి, మొత్తం చికెన్కున్న వాటర్ అంతా కూడా దిగుతుంది. సో అలాంటప్పుడు ఆ వాటర్తోనే ఉడుకుతుంది కూడా, చాలా వరకు ఇలానే ఉడికిపోతుంది. అలా ఉడికేటప్పుడు మంచి టేస్ట్ కూడా వస్తుంది. మనం వెంట వెంటనే అన్నీ వేసేయకూడదు. సో ఇప్పుడు పసుపు అంతా సరిపోయిందా లేదా చెక్ చేసుకొని కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ చాలా వరకు నీరు దిగడము, నెక్స్ట్ ఇంకిపోవడం కూడా జరిగింది. chicken కొండ నీరంతా కూడా వచ్చేసింది. అది ఇంకిన తర్వాత ఇంకా అందులో ఆయిల్ అనేది బయటకు వస్తుంది అనమాట. ఆయిల్ కనిపించినట్టు ఉండేటప్పుడు కారం వేసుకోవాలి. ఇప్పుడు మనకు పసుపు కూడా మనకి సరిపోయిందా లేదా అనేది కనిపిస్తుంటుంది అనమాట. అంటే ఎల్లో కలర్గా ఉంటుంది కదా, ఉంటే ఇంక పసుపు సరిపోయినట్టే. ఎక్కువగా చికెన్లోకైనా అంటే ఎన్వీలోకి ఎక్కువగా పసుపు, ఎక్కువగా ఆయిల్ అనేది పడుతూ ఉంటుంది, మీకు తెలిసిందే కదా. నేనైతే పసుపు చాలా ఎక్కువ వేస్తుంటాను. సో ఆయిల్ అయితే ఈరోజు కొంచెం తక్కువగానే వేసాను. నువ్వుల నూనె కదండి, కొంచెం తక్కువ పడుతుందనమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసి మూత పెట్టేశాను. కారం కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదేనండి. నేనైతే ఫుల్గా ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసాను అనమాట. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసాం కదా, కొంచెం చూసుకొని వేసుకోవడమే, మీకు టేస్ట్కి తగినట్టుగా కారం, ఉప్పు, మసాలా పౌడర్స్ అన్నీ అలా వేసుకోవాలి. టమాటాలు చికెన్లో టమాటా వేసుకుంటే బాగుంటుందండి, అందుకనే టమాటా వేసాను. నెక్స్ట్ ఈరోజు రాగి సంకటి కూడా చేస్తాను. ఎక్కువగా మా ఇంట్లో వాళ్ళకి ఎన్వి ఉంటే కంపల్సరీగా రాగి సంకటి ఉండాలి, అందుకనే కొంచెం గ్రేవీగా ఉంటుందని చెప్పేసి టమాటాలు అయితే 2 పెద్దవి తీసుకున్నాను. సో ఇప్పుడు టమాటాలు కూడా మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత ఎక్కువగా వాటర్ వేయడమే. నాటుకోడి చికెన్ ఎప్పుడైనా సరే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగా ఉడుకుతుందనమాట. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పసుపు ఉప్పు కలిపేసి కొంచెంసేపు మ్యారినేట్ చేస్తే చాలా సాఫ్ట్గా ప్రిపేర్ అయిపోతుంది. నేనైతే చాలా వరకు ఉడికిపోయింది. ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు కారం చూసుకుంటూ ఇప్పుడైతే కొంచెం మసాలా వేసేయాలి. అంటే మరి కొద్దిసేపట్లో దించేస్తాము అనేటప్పుడు మసాలా పౌడర్ వేసానండి. ఈ మసాలా పౌడర్ అయితే 2 స్పూన్లకు దాటి వేసాను. ఎందుకంటే ఇది గరం మసాలా పౌడరు, నెక్స్ట్ ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ కలిపి, ధనియాలు జీలకర్ర అన్నీ కలిపి మిక్స్ చేసి పౌడర్ చేసి ప్రిపేర్ చేసి డబ్బాకి ఎత్తి పెట్టుకుని ఉంచుకుంటాను. అండ్ అది బయట కొనుక్కోకుండా. ఒక్కోసారి ధనియాల పొడి వేరేగా, జీలకర్ర పొడి వేరేగా కూడా ప్రిపేర్ చేసుకుంటాం. ఓన్లీ గరం మసాలా పౌడర్ కూడా వేరేగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలాంటప్పుడు 3 క్వాంటిటీల్లో వేసుకుంటాననమాట. ఇప్పుడు అన్నీ కలిపి మొన్న మిక్స్ చేస్తాను, ఎండగా ఉంది కదా అని చెప్పేసి. సో ఇప్పుడైతే అలా వేసాను. ముక్క అయితే మాత్రం చాలా బాగా విడిపోయింది చూసారా, అంత బాగా గరిటెతోనే విడిపోయినంత సాఫ్ట్గా ఉడికినట్టయితేనే నాటుకోడి చికెన్ మంచిగా ప్రిపేర్ అయిపోయినట్టు అనమాట. సో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నేను రాగి సంకటి కోసం కొంచెం మట్టి చట్టిలోనే కొంచెం వాటర్ వేసి కొంచెం ఉప్పు వేసేసి తెల్ల కాగబెట్టేసి ఇందులోనే కొంచెం రాగి పిండి ఒక గిన్నెలో తీసుకొని కలిపేసి ఇందులో వేసేసి తర్వాత బాగా కలుపుతూ ఎక్కడ బ్రేక్ లేకుండా కలుపుతూ ఉండి ఆ తర్వాత కొంచెం కొంచెంగా పొడి పిండి వేస్తూ కలపాలండి. మా సైడు రాగి సంకటి అయితే మేము ఇలానే ప్రిపేర్ చేస్తాము. చాలా టేస్ట్ అండ్ చాలా హెల్దీ కూడాను. సో ఎక్కువగా నాటుకోడి చికెన్ కానీ చేపల పులుసు కానీ అలాంటివి ఉండేటప్పుడు ఎక్కువగా చేస్తుంటారు. మా ఇంట్లో అందరూ రాగి సంకటి ప్రియులు. సో అందుకనే నేను కూడా కొంచెమే ప్రిపేర్ చేస్తాను, కాకపోతే కంపల్సరీ చేస్తాను అనమాట. ఇంకా కొంచెం కొంచెంగా రైస్ పెట్టుకుంటారు, కొంచెం కొంచెంగా రాగి సంకటి తింటారనమాట. సో ఈరోజు నా వంట అయితే ఇలా కంప్లీట్ అయింది. అమ్మమ్మల కాలం నాటి టేస్ట్ అంటే ఇదేనేమో కదా అనిపించిందండి. మా పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్డు, చాలా టేస్టీ ఫుడ్ పెడుతున్నాను అనే ఫీలింగ్ అయితే నాకు ఈరోజు అనిపించింది. ఎందుకంటే నాటుకోడి, కట్టెల పొయ్యి, మట్టి కుండ, <laughs> చెక్క గరిటె. సో ఫుల్గా ఎక్కడ కూడా ఇంట్లో వాడే అన్నీ కూడా నేను ప్రిపేర్ చేసుకున్న, నా చేత్తో నేను ప్రిపేర్ చేసే ఇంగ్రీడియంట్స్ అనమాట. చూసారా నాటుకోడి చికెన్ ఎంత మంచిగా రెడీ అయిపోయిందో కదా. సో ఈసారి మీరు కూడా అంటే మీకు వీలైనంత వరకు, అంటే మీకు అవైలబుల్గా కట్టెల పొయ్యి పెట్టుకోవాలనే వీలుంటే మాత్రం ఒక్కసారైనా ట్రై చేయండి మీ పిల్లల కోసం. సో నెక్స్ట్ వచ్చేసి లేదు అంటే అట్లీస్ట్ మట్టి అంటే స్టవ్ పైన అయినా కూడా ఇలా chicken చేసి చూడండి, టేస్ట్ ఎలా వచ్చింది అనేది కూడా చెప్పండి. ఇంకా రాగి సంకటి ముద్ద చేసేసి అందులో కొంచెం చేతి వేడి ఉంది, కాలిపోతుంది అనమాట. దానిపైన కొంచెం chicken వేసి తింటే బాగుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నా డే వ్లాగ్ అయితే ఇలా గడిచిందండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోద్ది.